ఏపీలో ఎవరూ ఊహించని విధంగా కమలనాథులు ఎమ్మెల్సీ పీఠం దక్కించుకున్నారు. రాజ్యసభ ఎన్నికల్లో దూకుడుగా వ్యవహరిస్తూ సీట్లు కొల్లగొడుతున్న బీజేపీ ఇప్పుడు ఏపీలోనూ తనదైన శైలిలో చక్రం తిప్పింది. టీడీపీ బీజేపీ మధ్య అంతర్గత ఒప్పందాలు, మంతనాలు తెర వెనుక నడిచాయా, లేక ఇది కేవలం యాదృచ్ఛికమా అన్న చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతోంది. ఎమ్మెల్సీ స్థానాల పంపకంపై తొలుత టీడీపీ, జనసేన మధ్యనే చర్చలు జరిగాయి. నాలుగు స్థానాలు టీడీపీకి, ఒకటి జనసేనకు అంటూ లెక్కలు తేలాయి. బీజేపీ ఊసే లేదు. కానీ సీన్ రివర్స్ అయ్యింది. చివరి నిమిషంలో కమలం పార్టీ అనూహ్యంగా రేసులోకి వచ్చింది. ఐదు స్థానాల్లో మూడు టీడీపీకి, ఒకటి జనసేనకు, ఇంకొకటి బీజేపీకి కేటాయించడంతో అందరూ షాక్ తిన్నారు. అయితే బీజేపీ అభ్యర్థి విషయంలోనే అసలు ట్విస్టు కనిపిస్తోంది. ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరికి ఎమ్మెల్సీ సీటు విషయం తెలియకుండానే జరిగిందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సీనియర్ అయిన సోముకు సీట్ ఇవ్వడం ద్వారా సంఘ్ అటు టీడీపీ ఇటు బీజేపీలోని సీనియర్లకు ఏకకాలంలో ఝలకిచ్చిందా? పూర్వ సంఘటనా మంత్రి రవీందర్ రాజు, కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ జమిలిగా చక్రం తిప్పి తమ వర్గీయుడైన సోముకు సీటు ఇప్పించారా? అసలు తమకు బద్ద వ్యతిరేకి, వైసీపీకి రహస్యమిత్రుడిగా భావించే సోముకి సీటు ఇస్తే టీడీపీ ఎందుకు వ్యతిరేకించలేదు అన్న అనుమానాలు వస్తున్నాయి. కాపు కోటాలో బీజేపీ నాయకత్వం సోముకు సీటు ఇచ్చిన నేపథ్యంలో ఆ వర్గాల్లో సానుకూలత వ్యక్తమవుతోంది. రాష్ట్ర అధ్యక్షుడిగా జాతీయ నాయకత్వం సూచనల మేరకు వైసీపీ అనుకూలంగా, టీడీపీకి వ్యతిరేకంగా వ్యవహరించారన్న విమర్శలున్నప్పటికీ మొత్తంగా ఇప్పటి నాయకత్వం కంటే బాగా పనిచేశారన్న వ్యాఖ్యలు కూడా లేకపోలేదు. మాస్ లీడర్ల కన్నా లక్ష్మీనారాయణ స్థాయిలో పని చేయకపోయినప్పటికీ పురంధేశ్వరి కంటే చురుకుగా పనిచేశారన్న వ్యాఖ్యలు పార్టీ వర్గాల నుంచి వినిపించాయి. ఇప్పుడు ఇంత తీవ్రమైన పోటీ ఉన్నప్పటికీ సంఘ్ మళ్లీ ఆయననే మండలికి పంపించడం బట్టి సోము సేవలను మరోసారి వినియోగించుకోవాలని పార్టీ నాయకత్వం భావిస్తున్నట్లు తాజా ఎంపిక స్పష్టం చేసింది అని పార్టీ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. సోము ఎంపిక నేపథ్యంలో రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరికి కేంద్ర నాయకత్వం వద్ద పట్టు పలుకుబడి పలచబడిందన్న వ్యాఖ్యలు పార్టీ వర్గాల్లో వినిపిస్తున్నాయి. నిజానికి అసలు బీజేపీకి సీటు ఇవ్వాలన్న ప్రతిపాదన, ఆలోచన ఆదివారం వరకు లేదని చెబుతున్నారు. అయితే సోము వీర్రాజు సన్నిహితుడైన పూర్వ రాష్ట్ర సంఘటనా మంత్రి రవీందర్ రాజు, సోము శిష్యుడైన కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ చివరి నిమిషంలో రంగంలోకి దిగడంతో మొత్తం సీను మారేందుకు కారణమైందట. వారిద్దరూ పార్టీ జాతీయ సంఘటన మహామంత్రి బిఎల్ సంతోష్ జీపై ఒత్తిడి తీసుకువచ్చిన కారణంగా తమకు ఒక సీటు ఇవ్వాలని ఢిల్లీ నుంచి టీడీపీ నాయకత్వానికి సందేశం వెళ్లిందని చెబుతున్నారు. మాధవ్, పాకా సత్యనారాయణ, విష్ణువర్ధన్ రెడ్డి, తపనా చౌదరి పేర్లు చర్చకు వచ్చినట్లు తెలిసింది. సోముకు ఎమ్మెల్సీ ఇవ్వడం ద్వారా బీజేపీ కాపులకు చేరువవుతున్నట్లు కనిపిస్తోంది. వీర్రాజుకు ఎమ్మెల్సీ ఇచ్చేందుకు బలమైన కారణాలు చాలా ఉన్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. గత అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ ఒక్క కాపు నేతకు టికెట్ ఇవ్వలేదు. ఇప్పుడున్న ఎమ్మెల్యేలలో నలుగురు, ఒక ఎంపీ కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారే. నామినేటెడ్ చైర్మన్ పదవి తీసుకున్న లంకా దినకర్ కూడా కమ్మ సామాజిక వర్గానికి చెందిన నాయకుడే. అందువల్ల సామాజిక వర్గ సమీకరణ కోసం కాపు వర్గానికి చెందిన సోమును మళ్లీ ఎమ్మెల్సీ తెరపైకి తీసుకువచ్చినట్లు కనిపిస్తోంది. దీంతో కాపులకు దగ్గరవ్వాలన్న పార్టీ వ్యూహం నెరవేరినట్టయింది.